Hi all, ఈ వీడియోలో ఇవాళ నేను Hyderabad టు Andaman ట్రిప్ గురించి చెప్దాం అనుకుంటున్నా. Right now we're at Chennai airport. Night 11:30కి Hyderabad to Chennai flight ఉండే. దాన్ని ఇక్కడ మార్నింగ్ 4:45కి మళ్ళీ Chennai to Port Blair we have a flight. So 4 hours layover. ఇలా తీసుకోవడం వల్ల నాకు 15,000లో రౌండ్ ట్రిప్ వచ్చేసింది. So let's start.
Hi all, now we have reached Port Blair. So ఇప్పుడు బయటికి వెళ్ళి ఇక్కడ నుంచి హోటల్లో చెక్ ఇన్ చేయాలి. క్యాబ్ వెయిట్ చేస్తుంది. So let's go.